మహాభారతం గురించి మీకు ఎంత జ్ఞానం ఉందో పరీక్షించుకొని ఎన్ని కరెక్ట్ ఆన్సర్ చేశారో కామెంట్లో తెలియజేయండి. పాండురాజు భార్యలలో చిన్నవారు ఎవరు? A Kunti, B Gandhari, C Madri, D Satyavathi. Your time start now. Correct answer is C Madri. పాండవులకు అస్త్రవిద్య నేర్పిన మరో గురువు ఎవరు? ఏ కృపాచార్య, బి నారదుడు, సి దుర్వాసుడు, డి పరశురాముడు. Your time start now. Correct answer is Kripacharya. Draupadi స్వయంవరంలో గెలిచినవాడు ఎవరు? ఏ భీముడు, బి కర్ణుడు, సి అర్జునుడు, డి దుర్యోధనుడు. Your time start now. Correct answer is అర్జునుడు. సభాపర్వంలో ద్రౌపదిని సభకు ఈడ్చినవాడు ఎవరు? ఏ దుర్యోధనుడు, బి శకుని, సి దుశ్శాసనుడు, డి కర్ణుడు. Your time start now. Correct answer is దుశ్శాసనుడు. పాండవుల కుమారులలో చిన్నవాడు ఎవరు? ఏ ఘటోత్కచుడు, బి అభిమన్యుడు, సి శృతకర్మ, డి శృతసేనుడు. Your time start now. Correct answer is B అభిమన్యుడు. నల దమయంతి కథ ఏ పర్వంలో ఉంది? ఏ ఆది పర్వం, బి వన పర్వం, సి భీష్మ పర్వం, డి శాంతి పర్వం. Your time start now. Correct answer is వన పర్వం. కర్ణుడు ఏ రాజ్యంలో రాజుగా నియమించబడ్డాడు? A Magadha, B Gandhara, C Anga, D Kashi. Your time start now. Correct answer is C Anga. భీమునికి భార్య అయిన రాక్షసి ఎవరు? A Putana, B Tataka, C Hidimba, D Shurpanakha. Your time start now. Correct answer is Hidimba. అర్జునుని భార్యలలో ఒకరు ఎవరు? A Ulupi, B Hidimba, C Gandhari, D Sasirekha. Your time start now. Correct answer is A Ulupi. అభిమన్యుని భార్య ఎవరు? A Bhanumathi, B Uttara, C Chitrangada, D Subhadra. Your time start now. Correct answer is B Uttara. కురువంశానికి మూల పురుషుడు ఎవరు? A Shantanu, B Puru, C Kuru, D Yamati. Your time start now.
Correct answer is Kuru. యుధిష్ఠిరుడి తల్లి ఎవరు? A Madri, B Kunti, C Gandhari, D Satyavathi. Your time start now. Correct answer is Kunti. సభా పర్వంలో జూదమాడించిన వాడు ఎవరు? ఏ దుర్యోధనుడు, బి శకుని, సి కర్ణుడు, డి భీష్ముడు. Your time start now. Correct answer is Shakuni. పాండవులకు శాంతి వార్త తీసుకొచ్చిన వాడు ఎవరు? ఏ విదురుడు, బి కృష్ణుడు, సి సంజయుడు, డి నారదుడు. Your time start now. Correct answer is విదురుడు. కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల సేనానాయకుడు ఎవరు? ఏ అర్జునుడు, బి ధృష్టద్యుమ్నుడు, సి సాత్యకి, డి అభిమన్యుడు. Your time start now. Correct answer is ధృష్టద్యుమ్నుడు. భీష్ముడిని భూమిపై పడేసిన అస్త్రం ఎవరిది? ఏ అర్జునుడు, బి శిఖండి, సి ద్రోణుడు, డి కర్ణుడు. Your time start now. Correct answer is A అర్జునుడు. ఘటోత్కచుడు ఏ పర్వంలో చనిపోయాడు? ఏ ద్రోణ పర్వం, బి కర్ణ పర్వం, సి భీష్మ పర్వం, డి శల్య పర్వం. Your time start now. Correct answer is B కర్ణ పర్వం. ద్రోణుని కుమారుడు ఎవరు? ఏ కృపుడు, బి అశ్వత్థామ, సి దుశ్శాసనుడు, డి కర్ణుడు. Your time start now. Correct answer is B Ashwatthama. కృష్ణుడి తండ్రి ఎవరు? ఆన్సర్ని కామెంట్లో తెలియజేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.